బీహార్లోని రాజ్గిర్లో చారిత్రక Nalanda University నూతన క్యాంపస్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రధాని మోదీ ముందుగా యూనివర్సిటీలోని పాత వారసత్వాన్ని నిశితంగా పరిశీలించారు. అనంతరం ఇక్కడి నుంచి కొత్త క్యాంపస్కు చేరుకున్న ఆయన అక్కడ బోధి వృక్షాన్ని నాటారు. అనంతరం నూతన ప్రాంగణాన్ని ప్రారంభించారు ప్రధాని మోదీ. విదేశాంగ మంత్రి జైశంకర్, బీహార్ governor Rajendra Vishwanath Arlekar, CM Nitish Kumar, Nalanda university chancellor Arvind Panagariya ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే 17 దేశాల నుంచి విదేశీ రాయబారులు కూడా ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. 2016లో నలంద శిథిలాలు ఐక్యరాజ్య సమితి వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. 2017లో యూనివర్సిటీ నిర్మాణ పనులు ప్రారంభించబడ్డాయని తెలిసిందే. ఈ కొత్త క్యాంపస్ నలంద విశ్వవిద్యాలయ చట్టం 2010 ద్వారా స్థాపించబడింది. 2007లో ఫిలిప్పీన్స్లో జరిగిన రెండవ తూర్పు ఆసియా సదస్సులో తీసుకున్న నిర్ణయాలను అమలు చేసేందుకు చట్టం ఏర్పాటు చేసింది. నలంద విశ్వవిద్యాలయంలో 40 తరగతి గదులు ఉన్న 2 అకాడమిక్ బ్లాకులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం 1900 మంది పిల్లలకు సిట్టింగ్ ఏర్పాటు చేశారు. విశ్వవిద్యాలయంలో 300 సీట్లు ఉన్న 2 ఆడిటోరియంలు కూడా ఉన్నాయి. ఇది కాకుండా అంతర్జాతీయ కేంద్రం యాంపీ థియేటర్ కూడా నిర్మించబడింది. ఇందులో 2000 మంది కూర్చునే సామర్థ్యం ఉంది. ఇది మాత్రమే కాకుండా విద్యార్థులకు ఫ్యాకల్టీ క్లబ్, స్పోర్ట్స్ కాంప్లెక్స్తో సహా అనేక ఇతర సౌకర్యాలు ఉన్నాయి.
नालंदा ये केवल नाम नहीं है, नालंदा एक पहचान है, एक सम्मान है। नालंदा एक मूल्य है, नालंदा एक मंत्र है, गौरव है, गाथा है। नालंदा है उद्घोष इस सत्य का कि आग की लपटों में पुस्तकें भले जल जाएं, लेकिन आग की लपटें ज्ञान को नहीं मिटा सकती।
అధిపతి అరవింద్ ఖాన్.